Welcome to TV999 news. Miryalaguda పట్టణ పరిధిలో తిరునగరు గంగాధర్ జయంతి వేడుకల సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు మాజీ మున్సిపల్ చైర్మన్ నాగలక్ష్మి భార్గవ్ ఆధ్వర్యంలో రాజీవ చౌకలోని ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం అక్కడకు విచ్చేసిన గంగాధర్ అభిమానులు మాట్లాడుతూ ఆయన మిర్యాలగూడ పట్టణానికి చేసిన అభివృద్ధి గురించి మాట్లాడుతూ డిగ్రీ కాలేజ్ పట్టణానికి మంచినీటి సదుపాయం కల్పించడంలో, పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి పాటుపడడంలో పెద్దన్న పాత్ర పోషించాడని అనడంతో అతిశయోక్తి లేదన్నారు. ఈ కార్యక్రమంలో రాయపూడి భవానీ దంపతులు, గూడిపాటి నవీన్, కోల సైదులు, రామలింగయ్య, రమేష్, మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాస్, పెద్ది శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్ కాదార్, పత్తిపాటి నవాబ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు భార్గవ్, అన్న ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మేడం, మీరు అటే ఉండి సార్ ఇటు ఉన్నాం మేడం. మీటున్నాను మేడం, తిరగండి మేడం. ముందుకు రా. ఒకసారి దండ పట్టు. రైట్, ముందుకు రా. లలితమ్మ. సార్.
ఏముందని తీస్తున్నారు మీరు?
2 నిమిషాలు ఆగు, తీయలేదు.
తన జీవితాన్నంతా కాంగ్రెస్ పార్టీ దారపోసినటువంటి విషయం జగమంతా తెలుసు. వారు ఆత్మకు శాంతి కలగాలని, వారికి నిండు నూరేళ్ళు ఆయుష్ కలగాలని దీవించుకుంటూ ఆయురారోగ్యాలతోటి ఉండాలని, ఆయురారోగ్యాలతోటి కలకాలం ఉండాలని దీవిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కీర్తిశేషులు తిరునగరు గంగాధర్ గారి జయంతి సందర్భంగా బ్రహ్మాండంగా ఇవాళ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందరూ కూడా ఈరోజు వారికి నివాళులు అర్పించడం జరిగింది. మనము అప్పటి కాలంలో చూసుకున్నట్లయితే ఇప్పటి మనిషి కాదు కదా, అప్పటి మనిషి ఎన్ని చేశాడు అనేది ఒక్కసారి జిల్లాలో చూసుకున్నట్లయితేనేమో టైగర్ చెక్లం శ్రీనివాసరావు, అప్పుడు అక్కడ ఆ పేరుంటే ఇక్కడ మిర్యాలగూడలో టైగర్ గంగాధర్ గారు అంటే ఏ విధంగా పనిచేశారనేది ఎంతోమంది ఎన్నో చెప్తా ఉన్నారు. భూమి మీదకి వచ్చాక మనం ఏం చేశాం ఏంటనేది పరులు చెప్పుకునే విధంగా మనం తయారు కావాలని ఆయన వాళ్ళ కులానికి కానీ అందరికీ కానీ నిర్దేశిస్తూ ఉన్నారు. మా వైపు నుంచి.
రూపకర్త అని చెప్పొచ్చు మనం. తిరునగర్ గంగాధర్ గారి 95వ జయంతి సందర్భంగా ఇక్కడ నివాళులు అర్పిస్తున్నాం. మా నాన్నగారు అని చెప్పుకోవడానికి మాకు చాలా గర్వంగా ఉంది. మిర్యాలగూడ పట్టణంలో అంటే మిర్యాలగూడ చిన్న గ్రామంగా ఉన్నప్పుడు ఈ మిర్యాలగూడ ఎలా అభివృద్ధి చెందాలి ఏంటి అని ఒక రూపకల్పన చేసి తను ప్రతి ఇంటికి నీరు వచ్చేటట్టుగా, కృష్ణా జలాలు అందేటట్టుగా మరియు రోడ్లు అన్నిటి కూడా చేశారు. ఎన్నో కార్మిక సంఘాలకు కూడా తను ఆపద్ బాంధవుడుగా ఉంటూ నేనున్నాను ఎల్లవేళలా మీకు అని చెప్తూ మిర్యాలగూడ పట్టణానికి అభివృద్ధికి ఎంతో కారకుడయ్యాడు. అదేవిధంగా ఆయన ఒక ఎక్స్ మిలిటరీ మ్యాన్ మరియు ఒక ఫ్రీడమ్ ఫైటర్ మరియు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా, మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైతే అడుగు పెట్టాడో తను తుది శ్వాస వరకు కూడా అదే పార్టీలో ఉంటూ ఎన్నోసార్లు మార్కెట్ కమిటీ చైర్మన్గా చేస్తూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు తోడ్పడటం జరిగింది. వారికి ఈ రోజున ప్రజలందరూ కూడా ఎంతో ఘనంగా నివాళులు అర్పించడం మాకు చాలా సంతోషంగా ఉంది. వారి కుమార్తెగా నేను ఎంతో గర్వపడుతున్నాను. Thank you.
గారి 94వ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, వారి మిర్యాలగూడ పట్టణానికి వారి ఆధ్వర్యంలోనే మంచినీటి సౌకర్యం, గాంధీనగర్లో దేవాలయ నిర్మాణం అవన్నీ 1970 నుంచి 80 సంవత్సరాల మధ్యలో జరిగింది. కార్మికుల కోసం, మిర్యాలగూడ పట్టణ అభివృద్ధి కోసం ఆర్నిశలు కృషి చేసిన వ్యక్తి, ఫ్రీడమ్ ఫైటర్గా, మిలిటరీ మ్యాన్గా మా అందరికి కూడా ప్రతిరోజు ఇలా చేయాలి, మీరు మిర్యాలగూడ టౌన్కి అభివృద్ధి చేయాలని చెప్పి పనిచేసి మేము ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే వారి చలువే. వారికి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అందరి పార్టీ, అన్ని వర్గాల నాయకులందరూ కూడా వారి జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. వారందరికీ మా కుటుంబం తరఫున పేరు పేరున ధన్యవాదాలు.
24వ జయంతికి పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా గంగాధర్ గారి గురించి మాట్లాడాలంటే, నేను మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నప్పుడు 2005 సంవత్సరంలో ఆయనతో చాలా సన్నిహిత సంబంధాలు ఏర్పడడం జరిగింది. మాట ఇస్తే మడమ తిప్పని పదం ఏదైనా ఉంటే అది ఆయనకే వర్తిస్తుంది. ఈ మిర్యాలగూడ అభివృద్ధిని ఆకాంక్షించిన వ్యక్తిగా రాజకీయ నాయకులు ఇక్కడ స్థానం ఏర్పరచుకుని హైదరాబాద్ నుంచి రాజకీయం చేసింది తప్ప స్థానికంగా ఉండి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తల సాధక బాధకాలు చూసిన ఏకైక వ్యక్తి ఆయన. ముఖ్యంగా ఈ ఇక్కడ మంచినీటి వసతి, మంచినీళ్ళు, సాగర్ నీళ్ళు తాగుతున్నామంటే అది ఆయన పెట్టిన భిక్షనే. ఆయన యొక్క దూర ఆలోచనతోని ఆ రోజే రూపకల్పన చేసి ఈ రోజుకి ఇంత మంచినీటి వసతికి అవకాశం కల్పించిన వ్యక్తి. ఇందాక నారాయణ మిత్రుడు చెప్పినట్టు కేఎన్ఎం ఇదివరకు ఇక్కడ డిగ్రీ చదవాలంటే అచ్చంపేట పోయే పరిస్థితి ఉండే ఇక్కడ ఉన్న విద్యార్థులు. ఆ రోజుల్లో కేఎన్ఎం డిగ్రీ కాలేజీని ఏర్పాటు చేయడంలో ఆయన ప్రధాన పాత్ర పోషించిన విషయం కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ ఏరియాలో వ్యాపారాలు కానీ ఇక్కడ ఉన్న పౌరులకు కానీ ఎలాంటి ఆటంకం లేకుండా శాంతి భద్రతలకు ముందుగా ఉండే వ్యక్తి. పేద బడుగు బలహీన వర్గాలను ఎప్పుడు కూడా ఆయన అందుబాటులో ఉండి వారి సమస్యల పరిష్కారం కోసం ఆయన ఎప్పుడు నిరంతరం పనిచేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఈరోజు గుర్తు చేసుకోవటం నేను అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
రాకలు తీరిన కాంగ్రెస్ యోధులు, అలుపెరగని పోరాట యోధులు గంగాధర్ గారి జయంతి సందర్భంగా ఇచ్చేసినటువంటి ప్రజానికానందరికీ నాకు ఈ అవకాశం కల్పించిన భార్గవ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సోదరులారా, 50 సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ చరిత్రలో అలుపెరగని పోరాటం చేసిండనటంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే మిర్యాలగూడ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక శ్రేయస్సు కోసం, కార్మికుల కోసం ఈ నల్లగొండ జిల్లాలో ఐఎన్టీసీని స్థాపించి వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నటువంటి కార్మిక లోకానికి ఎంతో సర్వీస్ చేసి నాటి నుంచి నేటి వరకు కార్మికుల సంక్షేమం కోసం కృషి చేసినటువంటి గొప్ప మహానుభావుడు మన గంగాధర్ గారు అనటంలో అతిశయోక్తి లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా సోదరులారా, అలుపెరగని పోరాటం, పార్టీ నాకేమిచ్చిందని కాదు, కాంగ్రెస్ పార్టీకి నేనేమిచ్చినానని పోరాటం చేసినటువంటి వ్యక్తి గౌరవనీయులు శ్రీ గంగాధర్ గారు అనటంలోనూ అతిశయోక్తి లేదు. ఎందుకంటే సోదరులారా, ఈరోజు మిర్యాలగూడెంలో ఒక కాంగ్రెస్ పార్టీ ఆఫీసు, సొంత ఆఫీసు నిర్మాణం జరిగిందంటే దాంట్లో ప్రముఖ పాత్ర, ప్రముఖుడు మన గంగాధర్ గారు అనటంలోనూ అతిశయోక్తి లేదు. అదేవిధంగా సోదరులారా, కేఎన్ఎం డిగ్రీ కళాశాల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థుల కోసం కేఎన్ఎం డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయడంలో కూడా ముందుండి పోరాటం చేసినటువంటి గొప్ప మహానుభావుడు గంగాధర్ గారు. అదేవిధంగా సోదరులారా, మిర్యాలగూడ పట్టణానికి తాను సర్పంచ్గా ఉన్న కాలంలో మంచినీటి సౌకర్యం పెద్దదేవులపల్లిలో చెరువు తవ్వించి, పెద్దదేవులపల్లిలో చెరువు ఎటువంటి స్థితిలో ఉందంటే మామూలుగా ఉన్న చెరువుని పెద్దగా చేసి ఆ చెరువులో ఉన్నటువంటి నీళ్ళని మిర్యాలగూడ ప్రాంతంలో ఉన్నటువంటి, మిర్యాలగూడ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకి దాహార్తి తీర్చినటువంటి గొప్ప మహానుభావుడు, గొప్ప నాయకుడు గంగాధర్ గారు. ఇటువంటి మహానుభావుని శిష్యరికంలో 30 సంవత్సరాలు నేను ఆయన శిష్యరికంలో పనిచేసినటువంటి గర్వపడతానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.